మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మానవ జీవితంలో ఎవ్వరికైనా సమస్యలు సర్వసాధారణం. ఆర్థికంగా మాత్రం చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కారణాలు ఏంటో తెలియదు కానీ చాలామంది ఇళ్లల్లో కష్టపడి నెలంతా సంపాదిస్తారు. కానీ ఇంట్లో మాత్రం డబ్బులు ఎప్పుడూ ఉండవు. క్షణం కూడా తీరిక లేకుండా కష్టపడతారు. కానీ ఆదాయం మాత్రం సున్నా. కానీ ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. సాధారణ మానవుడి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. నెల తిరిగేసరికి వాడి ముందు ఇంటి అద్దె, పాల బిల్లు, కరెంటు బిల్లు, పిల్లల ఫీజులు, ఇంట్లో సరుకులు కనబడతాయి. జీతమేమో తక్కువ. మరి ఈ అవసరాలన్నీ తీర్చాలంటే అప్పులు చేయటం ప్రారంభిస్తాడు. ఒక అప్పు తీర్చడానికి మరొక అప్పు చేస్తూ ఉంటాడు. చివరికి జీవితం మొత్తం అప్పుల్లోనే బ్రతుకుతూ ఉంటాడు. ఆ అప్పులు తీర్చడానికి ఇంట్లో బంగారు వస్తువులను తాకట్టు పెడతాడు. కానీ అప్పులు మాత్రం తీరవు. ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు, ఇంతటి విపరీతమైన ధన సమస్యలతో బాధపడుతున్న వారు రేపు బుధవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఆర్థిక బాధలన్నీ శాశ్వతంగా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏమి చేయాలో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. కొన్ని శతాబ్దాలుగా కొబ్బరికాయ హిందూ సాంప్రదాయంలో కీలక పాత్ర పోషిస్తుంది. హిందువులు ఏ శుభకార్యం చేయాలన్నా, పూజలు చేయాలన్నా కొబ్బరికాయకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. టెంకాయ లేకుండా ఏ చిన్న పూజ కూడా చెయ్యరు. దేవుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తారు. కొబ్బరిని నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా పంచుతారు. కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండటం వలన దీనిని ముక్కంటికాయ అని కూడా పిలుస్తారు. ఏదైనా కోరిక కోరుకుని గుడిలో కొబ్బరికాయ కొడితే అది తప్పక నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. రేపు బుధవారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి యథావిధిగా శుచిగా స్నానం చేసి పూజగదిని, ఇంటిని శుభ్రం చేసుకొని పూజగదిలో దీపం వెలిగించి ఒక పీచు తీయని కొబ్బరికాయని తీసుకుని అమ్మవారి ముందు ఉంచి కొంచెం పసుపు కుంకుమలు చల్లి ధూపం చూపించాలి. ఆ తరువాత మీకు దగ్గరలో ఉన్న చెరువు, నది ప్రవహించే నీటిలో ఆ కొబ్బరికాయను వదలాలి. ఇలా చేస్తూ మీ మనసులో మీకు ఉన్న బాధలు తొలగిపోవాలని గట్టిగా సంకల్పం చేసుకోవాలి. ఇలా చేయటం వలన మీ ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి. కావున మీరు కూడా రేపు బుధవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న ధన సంబంధిత సమస్యలు, అప్పుల బాధలు శాశ్వతంగా తొలగిపోయి ధనానికి లోటు లేకుండా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.